స్వామి, ఈరోజు vinayaka chavithi కదా, నాదో చిన్న విన్నపం స్వామి.
ఏమిటిది ముష్క?
ఏం లేదు స్వామి, మనకి ఈ భూమి మీద జంతువుల్ని ప్రేమించేవాడు, జంతువుల వీడియోస్తో సరదాగా కామెడీ చేసి జనాలకి ఎంటర్టైన్మెంట్ కల్పించేవాడు ఒకడున్నాడు స్వామి.
నాకెందుకు తెలియదు ముష్క, raja kiran akella కదా. ఏమైంది ఇప్పుడు?
ఆడు ఈ మధ్య కష్టాల్లో పడిపోయాడు స్వామి. గత 6 నెలల నుంచి ఎంతో కష్టపడి కష్టపడి బీట్యూబ్లో మొత్తానికి 3 మిలియన్లు ఎంగేజ్డ్ వ్యూస్ తెచ్చుకున్నాడు స్వామి. కానీ బీట్యూబ్ వాళ్ళు మానిటైజేషన్ ఇవ్వనని సరే స్వామి.
ఓ అదే, అలా ఎందుకు జరిగిందో తెలుసా ముష్క? జూలై 15, 2025 కొత్త బీట్యూబ్ పాలసీ అప్డేట్ వల్ల అతనికి దెబ్బడిపోయింది. అతను తన ఒరిజినల్ వాయిస్ తోటి కామెడీని పండిస్తున్నాడు, కానీ విజువల్స్ మాత్రం వేరే వాళ్ళ వీడియోస్ తీసుకున్నాడు. అంటే సోషల్ మీడియా నుంచి డౌన్లోడ్ చేసుకుంటున్నాడు. బీట్యూబ్ అందుకే అతన్ని అబ్జెక్ట్ చేసింది, మానిటైజేషన్ ఇవ్వనంది.
మరి ఇప్పుడు అటు పరిస్థితి ఏంటి స్వామి? మొబైల్ పట్టుకుని రోడ్డు మీద తిరగడమేనా?
ఖచ్చితంగా అంతే కదా ముష్క. పూర్తిగా ఒరిజినల్ కంటెంట్ని అందిస్తేనే బీట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుంది. అధైర్యపడకు రాజకిరణ్, నీ రోజు నీకుంది. ఒరిజినల్ కంటెంట్తో మళ్ళీ నీ ప్రయత్నం మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వు అనుకున్న గోల్ని రీచ్ అయ్యే తీరుతావు. All the best.